హాయ్ అండి, welcome to my channel. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తేనే కదా నాకు అవర్స్ పెరుగుతాయి, ప్లస్ నాకు ఇన్కమ్ కూడా రావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ మా ఊర్లో నల్లవంతెన దగ్గర పర్సనల్ గెస్ట్ హౌస్ అనేది ఉంటుందండి. వాళ్ళు ఎవ్రీ ఇయర్ వచ్చి, వాళ్ళు ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ వచ్చి ముగ్గుల పోటీలు, భరతనాట్యం పోటీలు అన్నీ పెడతారు. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. మనం పాతకాలంలో పొయ్యిల మీద వండుకోవడం, ఎడ్ల బండి ఎక్కి వెళ్ళడం, దేవుణ్ణి వాళ్ళు ఎవ్రీ ఇయర్ మారుస్తుంటారు అనమాట డెకరేషన్. ఒక్కో ఇయర్ ఒకలా చేస్తారు. నా పాత వీడియోస్ చూస్తే మీకు కంపల్సరీ తెలుస్తుంది. ఇది వచ్చేసి పిల్లలకు కూడా ఆడుకోవడానికి ఈసారి బాగా డెకరేట్ చేస్తారు, చాలా పెట్టారండి వెరైటీస్. అండ్ ఫుడ్ స్టాల్స్ వచ్చేసి పకోడీ, చాటు అన్నీ పెట్టారు. ఇది వచ్చేసి జగ్గంతోట ప్రభల తీర్థం అండి. ఇది తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. హైదరాబాద్ నుంచి కూడా ప్రత్యేకంగా ఇది చూడడానికి వస్తారనమాట. అంత బాగా చేస్తారు. అసలు ఇసుకేస్తే రాలినంత జ్వరం జ్వరం వస్తారండి జనం. సో మీరు అందరూ ఇదైతే నేను చిన్న చిన్న బిట్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు పెద్ద తీయడానికి అక్కడ అవ్వలేదు, చాలా మంది జనం ఉన్నారు. అందుకని చిన్న చిన్నగా పిక్స్ని చిన్న వీడియో అనేది యాడ్ చేశాను. ఎవరైనా కనుక ఇక్కడ ఈ వీడియో చూసింది మా ఊరు వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కింద అనేది కమెంట్ చేయండి. దానివల్ల నాకు తెలుస్తుంది నా వీడియో రీచ్ ఎంతవరకు ఉందని. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ చేయండి, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. Thank you, thank you for watching.